Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఏది ఏమైనా నీ మనసు నొప్పించుంటే నన్ను క్షమించు తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నిన్ను నేను క్షమించటం కాదు సిద్ధు, ఆ తులసిని ఎప్పటికీ నేను క్షమించలేవను అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. సిద్ధు, ఏ మీడియా ముందైతే తులసి నీ భార్య అని చెప్పావో అదే మీడియా ముందు కనిష్క నా భార్య అని చెప్పే రోజును తీసుకొస్తాను అని చెప్పి కనిష్క కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. నా రాజకీయ భవిష్యత్తును నిలబెట్టేది సిద్ధువే అనుకున్నాను, సిద్ధువే నా రాజకీయ వారసుడు అనుకున్నాను. కానీ నా రాజకీయ భవిష్యత్తు ఈరోజు ఇలా అవ్వటానికి కారణం సిద్ధు. సిద్ధుని నేను ఎప్పటికీ క్షమించను అని బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు కూడా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే సిద్ధుకి జైనందన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే, నేను జైనందన్ని మాట్లాడుతున్నాను సిద్ధు, నువ్వు మీడియా ముందు తులసి నా భార్య అంటే సరిపోతుందా? తులసి గారిని నీ ఇంటికి తీసుకొస్తే తులసి గారికి గౌరవం దక్కుతుంది అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. నేను కూడా ఆ విషయం గురించే ఆలోచిస్తున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆలోచించింది చాలు, అక్కడ తులసి గారు నువ్వు చేసిన పని వల్ల అవమానాలు పడుతున్నారు. తులసి గారికి అవమానం జరుగుతుందని నా భార్య జాను తట్టుకోలేకపోతుంది. నా భార్య జాను తులసి గారిని మా ఇంటికి తీసుకొస్తా అంటుంది. తులసి గారిని మా ఇంటికి తీసుకొస్తే అవమానమే కానీ తనకి గౌరవం దక్కదని చెప్పి నేను నీకు ఫోన్ చేశాను సిద్ధు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. తులసిని ఇంటికి తీసుకురావాలంటే ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించాలి. ఇంట్లో వాళ్ళంతా కూడా కనిష్కతో నా పెళ్లి చెడిపోయిందని చెప్పి డిప్రెషన్లో ఉన్నారు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ప్రెస్ మీట్లో అందరి ముందు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తులసి నా భార్య అని చెప్పి ఇప్పుడేంటి సిద్ధు అలా మాట్లాడుతున్నావు అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. ఇటు ఫ్యామిలీనా తులసినా అని తేల్చుకోలేకపోతున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నావు అని చెప్పి జైనందన్ అడుగుతూ ఉంటాడు. ఎవరు అవునన్నా కాదన్నా తులసి నా భార్య, తులసి కోసం నేను ఎవరినైనా ఎదిరిస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక ఆలస్యం చేయటం కరెక్ట్ కాదు. తులసి గారు పుట్టింట్లో బాధపడుతూ ఉండటం నువ్వు చూసి సంతోషపడతావా సిద్ధు? వెళ్ళు, వెళ్ళి నీ భార్యను తీసుకొచ్చుకో అని జైనందన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే వెళ్తాను, నా భార్యను తీసుకొచ్చుకుంటాను అని చెప్పి సిద్ధు సడన్గా బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనిష్క రౌడీలకు ఫోన్ చేస్తుంది. చెప్పండి మేడం అని చెప్పి రౌడీలు కనిష్కను అడుగుతూ ఉంటే మీరేం చేస్తారో నాకు తెలీదు, ఆ తులసి ప్రాణాలతో ఉండకూడదు అని కనిష్క రౌడీలతో చెప్తూ ఉంటుంది. సరే మేడం, మేము ఆ తులసిని చంపేసి మీకు ఫోన్ చేస్తాము అని చెప్పి రౌడీలు కనిష్కకు చెప్తూ ఉంటారు. మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మునుస్వామి హైకమాండ్కి ఫోన్ చేసి బసవరాజుకి మనం ఇవ్వాలనుకున్న ఎమ్మెల్సీ సీట్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు.
క్షమించండి మునుస్వామి గారు, ఇప్పుడు ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా బసవరాజు గారి ఎమ్మెల్సీ సీటు కన్ఫర్మ్ అయిపోయింది. ఇంతకు ముందు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు అన్నట్టు ఉంది. సిద్ధు ప్రెస్ మీట్లో తులసే నా భార్య, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా తులసిని నా భార్యగా మా ఇంటి కోడలుగా తీసుకొస్తానని చెప్పాడు కదా, ఆ మాటకి మన వాళ్ళంతా కూడా బసవరాజు గారి వైపే మొగ్గు చూపిస్తున్నారు. బసవరాజు గారికి ఎమ్మెల్సీ ఇవ్వటమే కాదు, సిద్ధుకి ఎమ్మెల్యే పదవి కూడా ఇవ్వాలని చెప్పి మన వాళ్ళు ఆలోచిస్తున్నారు అని చెప్పి హైకమాండ్ చెప్తూ ఉంటుంది. లేదు, క్యాన్సిల్ చేయండి అని మునిస్వామి చెప్తూ ఉంటాడు. క్షమించమని చెప్పేశాను కదా సార్ ముందే, ఇది క్యాన్సిల్ చేయటం కుదరదు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా బసవరాజు గారికి ఎమ్మెల్సీ పదవి, సిద్ధుకి ఎమ్మెల్యే పదవి ఇవ్వటం కన్ఫామ్ అని చెప్పి హైకమాండ్ కోపంగా ఫోన్ కట్ చేస్తారు. ఇక మునిస్వామి కోప్పడుతూ ఉంటే కనిష్క మునిస్వామి దగ్గరకు వచ్చి, ఏమైంది డాడీ, ఎందుకు అంత చిరాగ్గా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ బసవరాజుకి బుద్ధి చెప్పాలని ఎమ్మెల్సీ సీటు క్యాన్సిల్ చేయమని చెప్తే హైకమాండ్ నాకే ఎదురు చెప్తుంది. ఆ బసవరాజుకి ఎమ్మెల్సీ సీటు ఇవ్వటమే కాకుండా సిద్ధుకి ఎమ్మెల్యే సీటు కూడా ఇస్తారంట కనిష్క అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. డాడీ, అందుకు నేను ఒప్పుకోను, వెంటనే దీన్ని క్యాన్సిల్ చేపించండి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నేను చేయాల్సిన ప్రయత్నం చేసేసాను బేబీ, ఇక క్యాన్సిల్ చేయటం కుదరదు అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. డాడీ, సిద్ధుకి ఎమ్మెల్యే, బసవరాజు మావయ్యకు ఎమ్మెల్సీ పదవి వస్తే గనక ఆ తులసి అదృష్టవంతురాలని అందరూ కూడా ఒప్పుకుంటారు డాడీ అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక మన చేతుల్లో ఏం లేదని చెప్పాను కదా బేబీ అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. నీ చేతుల్లో ఏం లేదేమో డాడీ, నా చేతుల్లో ఉన్నదాంతో నేను చేయాల్సిందంతా చేసేస్తున్నాను అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఏం ఆలోచిస్తున్నావు బేబీ అని చెప్పి మునుస్వామి అడుగుతూ ఉంటే ఏం లేదులే డాడీ అని చెప్పి కనిష్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు తులసిని చంపటం కోసం రౌడీలు తులసి వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఆ తులసిని చంపి మేడం ఇచ్చే డబ్బుతో పార్టీ చేసుకోవాలి అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ తులసి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు సిద్ధు కూడా తులసి వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్తాడు. ఇక సంతోష్ వాళ్ళు సిద్ధుని చూసి సిద్ధుని ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే తులసి వాళ్ళు సీనయ్య, లక్ష్మి అందరూ కూడా పరిగెత్తుకుంటూ సిద్ధు దగ్గరకు వస్తారు. రేయ్, మా ఇంట్లోకి ఎంత దర్జాగా వస్తున్నావురా, నీకు ఎంత ధైర్యంరా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. తులసి నా భార్య, నా భార్యను నా ఇంటికి తీసుకెళ్ళటానికి వచ్చాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిగ్గులేదారా నీకు? దొంగతనంగా అమ్మవారి తాళిని దొంగతనం చేసి తెలియకుండా నా చెల్లెలు మెడలో కట్టిందే కాకుండా ఇప్పుడు నీ ఇంటికి తీసుకెళ్తానని వచ్చావా అని చెప్పి సంతోష్ సిద్ధుని అడుగుతూ ఉంటాడు.
ప్లీజ్ తులసి, నేను చెప్పేది విను. ఎవరు అవునన్నా కాదన్నా నువ్వు నా భార్యవి, నేను నీ మెడలో తాళి కట్టాను. రా తులసి, నాతో పాటు వెళ్దాం అని చెప్పి సిద్ధు తులసి చెయ్యిని పట్టుకుంటాడు. నువ్వు మా ఇంట్లోకి రావటమే కాదు, నా చెయ్యి పట్టుకునే అర్హత కూడా నీకు లేదు. నువ్వు నా భర్తవే కాదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ తులసి, నేను చెప్పేది విను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి సిద్ధు మాటలను వినిపించుకోకుండా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక సంతోష్, హరీష్ ఇద్దరు కూడా సిద్ధుని ఇంట్లోకి రానివ్వకుండా గేటు బయటకు నెట్టేసి, గేటు యువతలకి అడుగు పెట్టావంటే చంపేస్తాము అని చెప్పి వార్నింగ్ ఇచ్చి ఇంట్లోకి వచ్చి డోర్స్ లాక్ చేస్తారు. ఇక సిద్ధు అలానే తులసి కోసం ఇంటి బయట ఎదురు చూస్తూ ఉంటాడు. తులసి, ఈరోజు నువ్వు వస్తేనే నేను ఇక్కడి నుంచి కదులుతాను, లేకపోతే నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి సిద్ధు తులసితో చెప్తూ ఉంటాడు. ఇక తులసి సిద్ధు మాటలను పట్టించుకోకుండా రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు మాత్రం ఇంటి బయట అలా నుంచొని అలానే ఉండిపోతాడు. ఇక అప్పుడే జోరున వర్షం పడుతూ ఉంటుంది. వర్షంలో తడుస్తూ సిద్ధు అలానే నుంచొని తులసి కోసం చూస్తూ ఉంటాడు. తులసి ఇదంతా కూడా విండోలో నుంచి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు బసవరాజు టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే బసవరాజు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. బసవరాజు ఫోన్ చూసి మరీ కంగారు పడిపోతూ ఉంటాడు. ఒరే బసవా, ఏంట్రా ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి బసవరాజుని వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మ, హైకమాండ్ నుంచి ఫోన్ వస్తుంది, వాళ్ళు ఇప్పుడు నా ఎమ్మెల్సీ పదవిని క్యాన్సిల్ చేస్తారేమోనని భయంగా ఉంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏ సమయంలో ఏం జరగాలో ఆ దేవుడు ఎలా రాసి పెడితే అలానే జరుగుతుంది బసవ, అనవసరంగా కంగారు పడి ఆరోగ్యం పాడు చేసుకోకు. ఫోన్ లిఫ్ట్ చేసి హైకమాండ్ ఏం చెప్తారో విను అని చెప్పి బసవరాజుకి వాళ్ళమ్మ చెప్తూ ఉంటే బసవరాజు కంగారు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. కంగ్రాచులేషన్స్ బసవరాజు గారు అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటారు. ఆ ఏంటి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును, కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము, నీకు ఎమ్మెల్సీ పదవి కన్ఫర్మ్ అయింది బసవరాజు. అంతేకాదు ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్పనా, మీ అబ్బాయి సిద్ధుకి ఎమ్మెల్యే పదవి కూడా ఇస్తున్నాము అని చెప్పి హైకమాండ్ చెప్తూ ఉంటారు. ఏంటి సార్ మీరు చెప్పేది నిజమా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును సార్, మీ అబ్బాయి అమ్మవారి తాళిని దొంగతనం చేసి ఒక అమాయకురాలి మెడలో కట్టాడని తెలిసి మేము ఎమ్మెల్సీ పదవిని క్యాన్సిల్ చేయాలనుకున్నాము. కానీ ఎప్పుడైతే సిద్ధు ప్రెస్ వాళ్ళ ముందు తులసి నా భార్య, ఎవరు అవునన్నా కాదన్నా తులసిని మా ఇంటి కోడలిగా నా భార్యగా తీసుకొస్తానని దర్జాగా చెప్పాడు చూసారా, అప్పుడే మన వాళ్ళంతా కూడా సిద్ధుకి ఎమ్మెల్యే పదవి ఇవ్వాలని నా దగ్గరకు వచ్చారు అని చెప్పి హైకమాండ్ చెప్తూ ఉంటారు. Thank you sir, ఎంతటి గుడ్ న్యూస్ చెప్పారు, ఈ విషయాన్ని ఇప్పుడే మా సిద్ధుకి చెప్తాను అని చెప్పి బసవరాజు సంతోషపడుతూ ఫోన్ కట్ చేస్తాడు. ఒరే బసవ, ఇప్పటి వరకు అంత కంగారు పడ్డావు, ఇప్పుడేంట్రా అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి బసవరాజుని వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మా, నిజంగా గుడ్ న్యూస్ అమ్మా, నాకు ఎమ్మెల్సీ పదవి రావటమే కాకుండా మన సిద్ధుని ఎమ్మెల్యేని కూడా చేస్తున్నారమ్మా అని చెప్పి బసవరాజు తన తల్లికి చెప్తూ ఉంటాడు. చూసారా అండి, తులసి నష్టజాతకురాలని మొన్నటి వరకు మనమంతా అనుకున్నాము. తులసి మన ఇంటి కోడలైందని మనకు తెలిసిందో లేదో మీకు ఎమ్మెల్సీ పదవి కన్ఫర్మ్ అయింది. మన సిద్ధుకి ఎమ్మెల్యే సీటు కూడా ఇస్తానని హైకమాండే ఫోన్ చేసి చెప్పారు అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. అంటే ఏంటి విశాలాక్షి, ఇదంతా కూడా ఆ తులసి అదృష్టం వల్లే కలిసొచ్చిందంటావా, నా కొడుకు కష్టం లేదంటావా అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. అలా అని నేను అనలేదు అత్తయ్య, తులసి మన ఇంటి కోడలని తెలిసిన తర్వాతే కదా మనకు ఇంతటి అదృష్టం కలిసొచ్చింది అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. కాసేపు ఆగుతారా, ఈ విషయం వెంటనే సిద్ధుకి చెప్పాలి అని చెప్పి బసవరాజు సిద్ధుకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి నానా అని చెప్పి అడుగుతూ ఉంటే ఎక్కడున్నావురా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నేను తులసిని మన ఇంటి కోడలిగా తీసుకురావటం కోసం తులసి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను నానా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, నీకు ఒక గుడ్ న్యూస్ రా, నాకు ఎమ్మెల్సీ సీటు కన్ఫర్మ్ అయింది, అంతేకాదు నిన్ను ఎమ్మెల్యేని చేస్తానని చెప్పి హైకమాండ్ ఇప్పుడే ఫోన్ చేసి చెప్పారా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా, ఆ రోజు మీకు ఎమ్మెల్సీ సీటు కన్ఫర్మ్ అయింది కూడా ఆ మునుస్వామి వల్ల కాదు నానా. ఆ రోజు నేను తులసి మెడలో తాళి కట్టిన వెంటనే మీకు ఎమ్మెల్సీ సీటు వచ్చింది. ఇదంతా తులసి అదృష్టమే నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు తులసి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా అన్నావు కదరా, ఇప్పుడే నేను తులసి వాళ్ళ ఇంటికి వస్తాను, అక్కడే ఉండు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నాన్న వస్తే ఇప్పుడు ఏం గొడవ జరుగుతుందో అని సిద్ధు కంగారు పడుతూ ఉంటాడు. ఇక బసవరాజు తులసి వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్తాడు. నాన్న లోపలికి వద్దు నాన్న, అనవసరంగా గొడవ చేయొద్దు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. గొడవ చేయాల్సిన అవసరం నాకేంట్రా, రా లోపలికి వెళ్దాం అని చెప్పి బసవరాజు సిద్ధుని తీసుకుని లోపలికి వెళ్తాడు. సిద్ధు బసవరాజులను చూసి లక్ష్మి, సీనయ్య ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. మీరు ఒకరి మొహం ఒకరు ఎందుకు చూసుకుంటున్నారో నాకు అర్థమైంది చెల్లమ్మ. నా కొడుకు చేసిందో తప్పో ఒప్పో, కానీ నా కొడుకు నీ కూతురు తులసిని భార్యగా అంగీకరిస్తా అంటున్నాడు. అంతేకాదు మేము కూడా తులసిని మా కోడలిగా అంగీకరిస్తాము, మాతో పాటు తులసిని పంపించండి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నిజంగా ఇంత ప్రేమ మా కుటుంబంపై ఎలా పుట్టుకొచ్చింది బావగారు అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. మీ తులసి మహర్జాతకురాలు, అదృష్టవంతురాలు. మీ తులసి మా కోడలు అయిందన్న విషయం తెలిసిందో లేదో మా సిద్ధుకి ఎమ్మెల్యే పదవి, నాకు ఎమ్మెల్సీ పదవి కన్ఫర్మ్ అయింది బావగారు. మీకు క్షమాపణ చెప్తున్నాను, జరిగిందంతా మర్చిపోండి, తులసిని మా ఇంటి కోడలుగా తీసుకెళ్తాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.